నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇది Ford Endeavour Titanium plus push button start వస్తుంది. కేవలం two thousand nineteen December twenty twenty registration, Titanium plus ఇది. Two point two litre diesel diesel engine ఇది. ఇందులో త్రీ పాయింట్ టూ కూడా ఉంటుంది. బండికి టైర్లు మైనస్ ఉన్నాయి సార్. కానీ కస్టమర్ రేటు మాత్రం ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. బండికి పానోరమిక్ సన్ రూఫ్ వస్తుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అది లేటెస్ట్ షేప్ ఇది. అప్పుడు నైన్టీన్లో షేప్ చేంజ్ అయిన బండి. రీడింగ్ ఎంత ఉందిరా? లాస్ట్ ఉంటుంది చూడు.
Fifty five thousand nine hundred eighty eight.
Okay, fifty six thousand తిరిగింది sir. Reading original, reading tampering కాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, బ్లాక్ కలర్. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, నేను ఢిల్లీలో ఉన్నా, బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. ఫోర్డ్ ఎండీవర్ టైటానియం ప్లస్ ఇది, పుష్ బటన్ స్టార్ట్ బండి. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి సంబంధించిన ఎన్ఓసి ఇస్తాడు. బండికి టైర్లు అయితే మైనస్ ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఈ రన్నింగ్ నాలుగు టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినట్టే ఉన్నాయి. ఈ టైర్లు చేంజ్ చేసుకోవాలి, ఎందుకంటే అరవై వేలు తిరిగినాయి, ఇక అంతకు మించి తిరిగాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Ford Endeavour Titanium plus two thousand nineteen December two thousand twenty twenty January registration. Delhi price వచ్చేసి ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఇరవై ఏడు ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు. ఆటో గేరు. ఈ బండికి సంబంధించిన ఆర్సీ పంపమంటే కూడా పంపుతా. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరు. ఇంటీరియర్ అయితే సూపర్ ఉంది సార్ బండి. Black colour Ford Endeavour two point two litre automatic. Bonnet నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు గ్లాసులతో సహా. స్టెప్ని ఒకటి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఓకే సార్, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్న ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.